స్మృతిగాంచిన నాదు మానసంబు యమ మాట పొందికయు, యమ మాట పొందికయో. చంద్ర అని నే ననరాదు కానీ. అయినను విచారించిన తప్పేమున్నది? పడత్ మానిని.
ఏమయ్యా?
నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి శవం ఎలా తెచ్చిన ముందు చెప్పు.
పూజ్యుడా, శవదహనమును కూడా ఒకరి ఆజ్ఞ కావాలేనా?
ఆ? ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తెరగవా?
కాటి చట్టములా?
బొత్తుగా గుర్తెరంగుకున్నది. ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపాలి కదా. ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన గాని దహన కార్యము ఉపక్రమింపరు. నీవు బలి తెగువగా ఉన్నావు కానీ పదా. ఆ, పదా. ఇప్పుడైనా తెరవా కరవయ్యను మాకు. ఇలా నిల్పెదవు నీ కుమారుని కళేబరమావల పారము. అంతదనుక పోవా సూలినైన కలదోయక ఊరకుందునా?
ముగిదవు కాదనే బ్రతికిపోయితివా? ఇంకా పొలంగు మిచట.
ఉదయం ఎరుగ చేసిన నేరం మన్నింపుము. విప్రుని ఇంట ఊడిగము చేసుకుని నా గ్రాసవాసం జరిగిన నేను పేదరాలినయ్యా. ఈ విధముగా నీకు కాటి సుంకం చెల్లింపగలనయ్యా?
మానిని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి?
ఏమయ్యా?
భాగ్యములను మాకు రావలసి సుఖముంటే ఎక్కువ ఉపేక్షింపము. మాడ ఒకటి దండులమ్ములను పెండలమ్ములు ఒక పాత యూరు మాకిచ్చినను గాని నేను ఈ శవమును దహింపనీయను. నన్ను కఠినాత్ముడని ఎంచినను సరే, కులధర్మము వీటింబుచ్చి, కులధర్మము వీటింబుచ్చి ఈ రీతిని కాటికా పరితనముతో జీవించు ఈ చండాలవాసులకు కరుణ. హరపద పూజ కుందొలగి, హరపద పూజ కుందొలగి అంచెయు గొల్చి కులాభిమానమును సరగున గచ్చబెట్టి హరిచందన కీర్తుల వేటముచ్చి దుష్కరమగు వల్లగాఢికధికారము వచ్చిన దుష్టబుద్ధికి కరుణధనంబు ఎక్కడి?
ఎవరైనా నేమి, దీన రక్షణ తప్పు కాదు కదా?
తప్పు ఒప్పు మాకడ చెప్పుకును. శవమును ఇప్పుడే పారవేసిన చూడుము.
చక్రములకెల్లా ఏక చక్రాధిపత్యము వహించిన చక్రవర్తి కుమారునికి నేడు ఈ కాటిలో చారెడు నేలకు నోచుకొనకపోతివే. నీ ప్రారబ్ధమునకు ఎంత విలపింతునయ్యా, ఎంతని విలపింతును?
ఈ బాలుడెవడు? మహారాజ కుమారుడని నీ ఏడ్పు వలన తెలియవచ్చినది. నీవు నిజముగా రాచదేవేరివే అయినచో
అయినచో
మాకీయవలసిన కాటి సుంకము.